వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము పచ్చడి పెట్టుకున్నాం, మామిడికాయ పచ్చడి పెట్టినాం. అందులో పిక్కలు, ఈ పిక్కలు ఏం చేసినంటే దానికి మామిడికాయ కొంచెం ఉన్నది కాబట్టి ఉడకబెట్టుకున్నాం. దానికి తోడు కొంచెం చింతపండు వేసినాం. ఇప్పుడు దీన్ని చారు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ చారు వేసుకొని ఈ బెండకాయలను బెండకాయ చారు పెట్టుకుంటున్నాం. దీనికి కావాల్సిన అన్ని ఐటెంలు కోసి రెడీ పెట్టుకున్నాం. ఇది ఎలా మనం వంట చేసుకున్నాం చూపిస్తా. ఇప్పుడు మామిడికాయలను చింతపండు ఉడకబెట్టుకున్నాం. వీటిని ఇలా పిసకాలి మొత్తం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. ఇప్పుడు మట్టి కంచుడు కాలింది. అందులో ఒక పావు నూనె పోసుకోవాలి. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ దొరగా గోలించుకోవాలి. బీట్రూటు, చెంచాడు శనగపప్పు, మినపప్పు, పుదీనా, కొత్తిమీర, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, అల్లం వెల్లిపాయ చెంచాడు, శుభ్రంగా కడిగి కోసుకున్న బెండకాయ ముక్కలు, చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం కలుపుకోవాలి. ఒకసారి పిసికిన చారు ఇందులో పోసుకోవాలి. మామిడికాయ చింతపండు కలిపి పిసికిన చారు. ఈ బెండకాయను ఇందులో మరిగించుకోవాలి. దీన్ని బెండకాయ చారు అంటారు. ఇది మట్టి కంచుట్లో మనం చేసుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి మంచిది, చాలా రుచిగా ఉంటుంది. ఇది అర్ధగంట సేపు మరిగించుకోవాలి. బెండకాయ చారు రెడీ అయింది. ఇట్లా కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.
బెండకాయ చారు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.